హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి అసలు WPC కబోర్డులు అంటే ఏంటి, ఈ WPC కబోర్డులు అనేవి మనం ఎందుకు చేయించుకోవాలి, ఇవి చేయించుకోవటం వల్ల మనకు కలిగే లాభాలు ఏంటి, అసలు ఈ WPC కబోర్డుల యొక్క కాస్ట్ అనేది మనకి ప్రజెంట్ ఎంత తీసుకుంటున్నారు, అలాగే ఈ వర్క్ అనేది ఎలా చేస్తారు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం పిన్ టు పిన్ ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈ ఒక్క వీడియో అనేది మీరు చూడటం వల్ల అసలు WPC కబోర్డులు అంటే ఏంటి అనేది ఆ క్వశ్చన్కి మీకు ఒక ఆన్సర్ అనేది దొరుకుతుంది అనమాట. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కబోర్డులు చేసిన హౌస్ వచ్చేసరికి విజయవాడ దగ్గర గొల్లపూడిలో ఈ హౌస్ వర్క్ అనేది చేయడం జరిగింది. 2 బెడ్రూమ్స్ అండి, అలాగే ఒక కిచెను, ఒక టీవీ యూనిట్, చిన్న క్రాకరీ యూనిట్, అలాగే ఫోల్డింగ్ టేబుల్ ఒకటి, ఇవన్నీ కూడా చేయడం జరిగింది ఈ హౌస్లో. టోటల్గా వీటన్నిటికీ ఎంత బడ్జెట్ అయింది అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో వీడియోకి ఒక లైక్ చేసి చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోకుండానే వీడియోని అయితే చూస్తున్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ అనేది చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మేము మీ ముందుకు తీసుకురావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో సబ్స్క్రైబ్ అనేది చేసుకొని సపోర్ట్ అనేది అందించండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే WPC అంటే ఏంటి, అసలు మెయిన్గా అందరూ అడిగే క్వశ్చన్ ఇదండి. WPC అంటే మనకి వుడ్, పాలిమర్, కాంపోజిట్ ఈ మూడు మిక్స్ అయ్యి వచ్చే బోర్డులే మనకి WPC బోర్డులు అనమాట. ఈ బోర్డులు అనేవి ఉపయోగించుకుని మనం అన్ని రకాల కబోర్డ్ వర్క్స్ అనేవి చేయించుకోవచ్చు. అసలు ఈ WPC అనేది ఎందుకు వాడాలి అనే క్వశ్చన్ మార్క్ మనం చూసుకున్నట్లయితే మెయిన్గా చెదల సమస్య అండి. ఎవరైతే చెదల సమస్యతో ఇబ్బందులు పడుతూ ఉంటారో వాళ్ళ ఏరియాలో వాళ్ళు వుడ్ తోటి కబోర్డులు చేయించుకున్నా, వేరే వేరే వాటితో కబోర్డులు చేయించుకున్నా సరే ఈ వుడ్ అనేది చెదలు అనేది పట్టిందంటే ఆ యొక్క ప్లేస్ మొత్తం కూడా ఖరాబ్ అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి కబోర్డ్స్ యొక్క లైఫ్ కూడా కోల్పోతూ ఉంటారు. అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండకుండా చెదలు అనేది అసలు పట్టకుండా ఉండే మెటీరియల్ ఏదన్నా ఉంది అనేది మనం చూసుకున్నట్లయితే వాటిలో మనకి ఈ WPC అనేది ప్రధానంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. ఈ WPC పర్ఫెక్ట్గా మనకి 100% టర్మెట్ ప్రూఫ్తో అయితే రావడం జరుగుతుంది. దీనికి చెదలు అనేది అసలు పట్టదనమాట. సో మనం నిరభ్యంతరంగా మన యొక్క కబోర్డ్ వర్క్స్లో ఈ WPCని ఉపయోగించుకోవచ్చు. మెయిన్ రీజన్ అయితే ఇదే, చెదల సమస్యలతోటి ఇబ్బంది పడే వాళ్ళకి WPC అనేది ఆల్టర్నేట్గా ఉపయోగపడుతుంది. అందుకే ఎక్కువగా ఈ WPC అనేది ఉపయోగించుకొని ఈ కబోర్డ్ వర్క్ అనేవి ప్రజెంట్ అందరూ కూడా చేయించుకుంటున్నారు అనమాట. ఇది ఒక మెయిన్ రీజన్ అనేది మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇవి వాటర్ ప్రూఫింగ్ కూడా, మనకి ఇవి తడిచినా కూడా పాడవు కనుక మనం కిచెన్స్లో కానీ ఇలాంటి చోట్ల ఇది వీటిని ఉపయోగించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఎక్కువగా ఈ WPC కబోర్డ్ని ఉపయోగించుకోవడం అయితే జరుగుతుంది. మీ ఏరియాలో చెదలే లేదు, అసలు చెదలతోటి మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అనే పని అయితే మీరు ఈ WPC కబోర్డులు చేయించుకోవాల్సిన అవసరం లేదు, మీరు నార్మల్ కబోర్డులే చేయించుకోవచ్చు అనమాట. ఇక అలాగే ఈ WPC కబోర్డులో మనకి మెయిన్గా చెప్పుకోవాల్సింది పెయింటింగ్ గురించి అండి. ఈ బోర్డులు అనేవి మనకి ఏంటంటే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బోర్డులు అనేవి మనకి ఈ టైప్లో అయితే రావటం జరుగుతుంది. వీటిని కట్ చేసుకొని మనకి శుభ్రంగా ఫ్రేమింగ్ అనేది చేసుకొని ఈ కబోర్డులు అనేవి మనకి తయారు చేస్తారనమాట. తరువాత వీటిపైన పెయింట్ అనేది స్ప్రే చేస్తారు. గుర్తుపెట్టుకోండి, ఇది పెయింట్ అనేది స్ప్రే చేస్తారు. మీకు నచ్చిన కలర్స్ నచ్చిన విధంగా పెయింట్ అనేది స్ప్రే చేసి మాత్రమే ఈ WPC కబోర్డులు అనేవి మీకు ఇవ్వటం జరుగుతుంది అనమాట. అదే మనకి వేరే వేరే కబోర్డులు చూసుకున్నట్లయితే అక్కడ యాక్రిలిక్ కానీ, గ్లాసీ ఫినిష్ కానీ, మనకి సన్ గ్లాస్ కానీ, లామినేట్ షీట్స్ కానీ, మ్యాట్ ఫినిష్ తోటి ఉండే షీట్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా కబోర్డుల మీద అంటించి ఇచ్చే ఆప్షన్ అనేది ఉంటుంది. వీటిల్లో ఆ ఆప్షన్ అనేది ఉండదు. జస్ట్ ఇవి మనకి పెయింట్, స్ప్రే పెయింట్ ద్వారానే ఇవి మనకి వేసిస్తారనమాట. ఇది ఒకటి మెయిన్ కారణం అని మనం చెప్పుకోవచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి. చాలా మంది కూడా WPC కబోర్డులు అంటే వీటిపైన లామినేషన్ షీట్లు ఏమైనా వేస్తారా, లేకపోతే సన్ గ్లాస్ గ్లాసీ షీట్లు ఏమైనా అంటిస్తారా అని చెప్పి అడుగుతున్నారు. వీటిపైన ఎటువంటి షీట్స్ అనేవి అంటించరు. మనకి ఈ కబోర్డులు అనేవి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టైప్లో రావడం జరుగుతుంది. దీనిపైన స్ప్రే పెయింట్ మాత్రమే చేస్తారనమాట. ఇలా చేయించుకోవడానికి ఇష్టపడే వాళ్ళైతేనే ఈ కబోర్డులు అనేవి చేయించుకోండి. లేదు మాకు గ్లాసీ ఫినిషింగ్ అనేది వచ్చే యాక్రిలిక్ షీట్స్ అనేవి పైన వేయాలి, ఇలాంటి అందరూ ఇలాంటివి ఉపయోగించుకోవాలని అనుకునే వాళ్ళందరూ కూడా వుడ్కి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ప్లైవుడ్ ఇలాంటివి మనకి మార్కెట్లో చాలానే ఉంటాయి, న్యూ వుడ్ కానీ ఇవన్నీ అలాంటివి ఉపయోగించుకుంటే అక్కడ మీరు సన్ గ్లాస్ కానీ లేకపోతే లామినేట్ షీట్స్ కానీ ఇలాంటివి ఉపయోగించుకోవడానికి ఆప్షన్ అనేది ఉంటుంది. ఈ WPC కబోర్డ్లో ఆ ఆప్షన్ అనేది ఉండదు. ఓన్లీ స్ప్రే పెయింట్ మాత్రమే చేయడం జరుగుతుంది. అది మీకు నచ్చిన కలర్స్ నచ్చిన విధంగా డిజైన్స్ అనేవి చేస్తారు. మంచి గ్లాసీ ఫినిష్ అనేది వచ్చే విధంగా వుడ్ ఫినిష్ కానీ ఇలాంటివన్నీ కూడా వచ్చే విధంగా ఈ యొక్క WPC కబోర్డ్స్లో కూడా మనం కలరింగ్ అనేది చేసుకునే ఆప్షన్ అనేది ఉంటుందన్నమాట. మీకు ఇక్కడ ఎగ్జాంపుల్కి చెప్పాలనుకున్నట్లయితే ఇక్కడ టీవీ యూనిట్ అనేది చూస్తున్నారు కదా, ఈ సెంటర్లో వచ్చిన టీవీ యూనిట్ బోర్డు అనేది జనరల్గా చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారంటే ఏదైనా మార్బుల్ షీట్స్ కానీ లేకపోతే మనకి బయట దొరికే యూవీ షీట్స్ కానీ అలాంటివి ఏమైనా ఉపయోగించారు అని అనుకుంటారు. అయితే ఇది కూడా WPC sheets తోటే చేసి దీనిపైన కలరే పెయింటే వేయటం జరిగింది. కానీ మనకి ఇక్కడ పెయింట్ అనేది వేసిన లుక్ అనేది ఎక్కడా కూడా లేదనమాట. మార్బుల్ షీట్ ఏదైనా అంటించారా అన్న విధంగా దీని యొక్క లుక్ అనేది తీసుకురావడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి పెయింటింగ్ తోనే ఈ యొక్క కబోర్డ్ల వర్క్ అనేది పర్ఫెక్ట్ గా అయితే చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్న ఈ వార్డ్రోబ్ డిజైన్ కూడా మీరు కలర్ కాంబినేషన్ కానీ దీని మీద వేసిన లైన్స్ యొక్క డిజైన్ కానీ ఇవి మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. సో ఈ టైప్ లో మనం WPC కబోర్డ్లు అనేవి చేయించుకోవచ్చు. వీటిలో మనం స్లైడింగ్ చేయించుకోవచ్చు, అలాగే ఓపెన్ డోర్స్ ఉంటాయి, అవి కావాలన్నా సరే మనం పెట్టించుకోవచ్చు అనమాట. ఇంకా మెయిన్గా వీటి యొక్క కాస్ట్ అనేది ఎంత అని చెప్పి చాలా మంది అయితే అడుగుతూ ఉంటారు. ఈ కాస్ట్ గురించి తెలిసే ముందు ఈ వర్క్ చేసే ప్రాసెస్ అనేది తెలుసుకోవాలి. ఇది మనకి రెండు రకాల వర్క్స్ అనేవి చేయడం జరుగుతుంది. ఒకటి ఫ్రేమ్ వర్క్, మరొకటి వచ్చేసరికి బాక్స్ వర్క్. ఫ్రేమ్ వర్క్ అన్నట్లయితే మనకి లోపల పక్క సిమెంట్ షెల్ఫ్లు ఇలాంటివి ఉంటాయి, పైన మనకి ఫ్రేమింగ్ అనేది కొట్టేసి ఈ బోర్డులు అనేవి ఫిక్స్ చేయడం జరుగుతుంది. అదే బాక్స్ వర్క్ అన్నట్లయితే మనకి లోపల కూడా మీరు ఎంటీ వాల్ అనేది చూపించినట్లయితే ఆ ఎంటీ వాల్లో లోపల పక్క ఉండే షెల్ఫ్స్ కూడా మనకి ర్యాక్స్ కూడా ఏంటంటే ఇవే మెటీరియల్ అనేది యూస్ చేసి చేస్తారు కాబట్టి అది మనకి బాక్స్ వర్క్ అయితే అవుతుంది. ఇప్పుడు వీటి యొక్క రేట్లు అనేవి మనకి ఫ్రేమ్ వర్క్ అన్నట్లయితే ఫర్ SFT అనేది 750 రూపాయలు ఒక రకం, 800 రూపాయలు అనేది ఒక రకం అయితే తీసుకొని చేస్తూ ఉంటారనమాట. అలాగే మనకి బాక్స్ వర్క్ రేట్ చూసుకున్నట్లయితే ఫర్ SFT ఇది కూడా మనకి స్క్వేర్ ఫీట్ లెక్కనే తీసుకొని చేస్తూ ఉంటారు కాబట్టి దీని యొక్క రేట్ అనేది 1250 రూపాయలు ఒక రకం, 1300 రూపాయలు మరొక రకం అనేది తీసుకొని వర్క్స్ అనేవి ప్రజెంట్ మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా చేయటం అయితే జరుగుతుంది అనమాట. ఇక మీరు ఇక్కడ చూసిన ఈ ఫ్లాట్ ఏదైతే ఉందో ఈ ఫ్లాట్ లో మీరు ఫ్రంట్ లో గమనించిన టీవీ యూనిట్ కానీ, అలాగే కిచెన్ లో చేసిన కబోర్డ్లు కానీ, రెండు బెడ్రూమ్స్ లో చేసిన కబోర్డ్లు కానీ, వీటిలన్నిటికీ కలుపుకొని టోటల్ గా ఫ్రేమ్ వర్క్ అనేది 344 అడుగులు అనేది రావడం జరిగింది. అంటే 344 ఇంటూ 750 రూపాయలు మనకి 2,58,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవటం జరిగింది. అలాగే ఇందులో కొంత బాక్స్ వర్క్ అనేది చేయడం జరిగింది. ఆ బాక్స్ వర్క్ అనేది జస్ట్ మనకు ఒక 4 అడుగులే చేయడం జరిగింది అనమాట. సో ఈ 4 అడుగులు అనేది మనకి 4 ఇంటూ 1250 రూపాయలు, 5,000 రూపాయల దాకా బాక్స్ వర్క్ ఖర్చు అనేది అవడం జరిగింది. అలాగే ఇందులో యూజ్ చేసిన బాస్కెట్లు అనేవి 3 అనేది కొనుక్కొచ్చి దీనిలో ఇన్స్టాలేషన్ అనేది చేయడం జరిగింది అనమాట. వాటికి సంబంధించి 6,000 రూపాయలు అనేది కాస్ట్ అనేది అవడం జరిగింది. టోటల్ బడ్జెట్ వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి వచ్చేసరికి మీరు ఇక్కడ చూసిన ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కే దీనికైనా ఖర్చు టోటల్గా 2,69,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అయింది. ఇదే కాస్ట్ మీ ఫ్లాట్లో కూడా అవుతుంది లేదా మీ హౌస్లో కూడా అవుతుంది అన్నట్లయితే సేమ్ మనకి ఇదే రేట్కి అయితే చేయడం జరుగుతుంది. లేదు మనకి ఏంటంటే ఫ్లాట్కి వచ్చేసరికి మెజర్మెంట్స్ అనేవి ఖచ్చితంగా మారిపోతాయి. ఇక్కడ ఇచ్చిన కొలతలు ఏంటి, ఆ కొలతలు ఎలా తీశారు ఏంటి అనే దాని గురించి నేను కంప్లీట్గా ఫుల్ వీడియో అనేది ఆల్రెడీ చేయడం జరిగింది. మీకు ఈ కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, అక్కడి నుంచి ఫుల్ వీడియో కూడా చూడండి. లైవ్లో ఆ కొలతలు ఎలా తీశారు ఏంటి అనేది మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది అనమాట. సో ఇదండి ఈ WPC కబోర్డుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు క్లియర్గా అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అర్థం కాకపోతే వీడియో అనేది మరొకసారి ఫస్ట్ నుంచి కూడా లాస్ట్ వరకు ఫుల్గా చూడండి, మీకు క్లారిటీగా ఎక్కడెక్కడ ఏమేమి పాయింట్స్ వచ్చినాయి అనేది క్లియర్గా అయితే అర్థమవుతుంది అనమాట. లేదు మీకు ఇంకా మోర్ డీటెయిల్స్ అనేవి కావాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, మీరు చూసుకొని కాంటాక్ట్ అయితే అవ్వవచ్చు. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో కలుసుకుందాం. Okay, thank you for watching guys.